హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 61. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సిరి వాళ్ళిద్దరి మాటలు వింటూ మనసులో వీళ్ళిద్దరూ నాకు పరిచయం అవ్వడం నిజంగా నా అదృష్టం అని అనుకుంటూ వాళ్ళని చూస్తూ ఉంటుంది. అప్పుడు సిరి, అదంతా ఓకే, కానీ అసలు మీ ఇద్దరు ఒకరికి ఒకరు ఎలా తెలుసు? పైగా ఇది నిన్ను అన్నయ్య అని పిలుస్తుందేంటి అని తన మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెడుతుంది. ఓ అదా నీ డౌట్ అంటూ ఇలా నిలబడే చెప్పాలా, లేదంటే కూర్చుని మాట్లాడుకుందామా? ఇప్పటికే చుట్టూ జనాలు మనల్నే వింతగా చూస్తున్నారు అంటూ చుట్టూ చూపిస్తాడు రాజ్. దాంతో ఒకసారి చుట్టూ చూసి వాళ్ళు అందరూ తమనే వింతగా చూస్తుండడంతో ఒక వెర్రి నవ్వు నవ్వి చైర్లో కూర్చుని ఇప్పుడు చెప్పండి అంటుంది సిరి ఇద్దరి వైపు చూస్తూ. రాజ్ పండు కూడా కూర్చుని వాళ్ళిద్దరూ ఫస్ట్ ఎలా కలిసింది, అప్పుడు రాజ్ పండుని అన్నయ్య అని పిలవమనడం అన్నీ చెప్తారు. రాజ్ పండుని కలిసింది ఫ్రెండ్తో ఉన్నప్పుడు అని మాత్రమే చెప్తాడు. బట్ ఆ ఫ్రెండ్ నేమ్ చెప్పడు. అది విన్న సిరి, ఓ అంటే ఆ రోజు నువ్వు చెప్పింది రాజ్ గురించేనా అంటుంది పండు వైపు తిరిగి. అవును అంటుంది పండు. పండు ఆల్రెడీ రాజ్ గురించి చెప్పింది సిరికి, బట్ ఇద్దరు ఒకటే అని తెలియదు. ఓ ఓకే, మరి ఇప్పుడు ఇద్దరూ కలిసి వచ్చారు ఏంటి అంటుంది సిరి. దాంతో రాజ్ అది పండు రోడ్డు మీద అంటుండగా మధ్యలో పండు రాజ్ మాటకి అడ్డుపడుతూ, అదేం లేదే, నేను నీ దగ్గరికి వస్తుండగా దారిలో సడన్గా స్కూటీ ఆగిపోయింది, ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవ్వలేదు. అప్పుడు ఏదైనా ఆటో వస్తుందేమో అని చూస్తుండగా అటుగా వచ్చిన అన్నయ్య నన్ను చూసి కారాపి నాకు లిఫ్ట్ ఇచ్చాడు అంటూ పండుని అయోమయంగా చూస్తున్న రాజ్కి కళ్ళతోనే చెప్పకు కామ్గా ఉండు అన్నట్టు సైగ చేస్తుంది. దాంతో రాజ్ సైలెంట్ అయిపోతాడు. పండు కంటిన్యూ చేస్తూ, తీరా చూస్తే ఇద్దరం రావాల్సింది ఒకటే ప్లేస్ అని తెలిసింది. ఇక్కడికి వచ్చాక చూస్తే ఇద్దరం వచ్చింది ఒకే పని మీద అని తెలిసింది అని చెప్పడం పూర్తి చేసింది. ఓ అవునా, ఓకే, మొత్తానికి ఒకరికి ఒకరిని కొత్తగా పరిచయాలు చేయాల్సిన పని లేకుండా పోయింది అంటూ ఇప్పుడు చెప్పు రాజ్, నీకు నచ్చాడా లేదా అని అడుగుతుంది సిరి. మా అన్నయ్య నాకు నచ్చకపోవడమేంటి, మా అన్నయ్య మేలిమి బంగారం, నీకు తగ్గవాడు అంటుంది పండు. నిజమా, నిజంగా నీకు నచ్చాడా అంటుంది సిరి చెప్పలేని ఆనందంతో మెరిసే కళ్ళతో.
నిజంగా నిజం డార్లింగ్, మీ ఇద్దరి జోడీ పర్ఫెక్ట్ అంటుంది పండు నవ్వుతూ. రాజ్ సిరి ఆ మాటకి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. తరువాత బేరర్ని పిలిచి ఫుడ్ ఆర్డర్ చేసి మాటల్లో పడతారు. అప్పుడు రాజ్ సిరికి రెడ్ రోజెస్ ఇచ్చి హ్యాపీ బర్త్డే బంగారం అని చెప్తాడు. సిరి నవ్వుతూ రోజెస్ తీసుకుని thanks రా అని చెప్తుంది. అప్పుడు రాజ్ ఒక గిఫ్ట్ బాక్స్ తీసి సిరి చేతిలో పెడతాడు. అది చూసిన సిరి మళ్ళీ ఇదేంట్రా నైట్ ఇచ్చావుగా గిఫ్ట్ అంటుంది. పర్లేదు తీసుకోరా అంటాడు రాజ్. దాంతో సిరి ఆ గిఫ్ట్ని తీసుకుంటుంది. అదంతా చూస్తున్న పండు మనసులో చాలా సంతోషిస్తుంది, సిరి లైఫ్ రాజ్తో చాలా హ్యాపీగా ఉండబోతుంది అని. అప్పుడు పండు అల్లరి చేస్తూ, ఓ అన్నయ్య ఎంత ప్రేమ నీకు మా వదిన అంటే, నైట్ ఇచ్చిన గిఫ్ట్ సరిపోనట్టు మళ్ళీ గిఫ్ట్స్ తెచ్చావా, నువ్వు సూపర్ అంటూ సిరిని చూసి కన్ను కొడుతుంది. దాంతో సిరికి అర్థమవుతుంది నైట్ రాజ్ మాటలు విని ఏదో జరుగుంటుందని పండు అలా ఆట పట్టిస్తుందని. అయినా రాజ్ ఉండడంతో ఏం చేయలేక కామ్గా ఉంటుంది. మళ్ళీ పండునే మాట్లాడుతూ, ఓయ్ వదిన, గిఫ్ట్స్ తీసుకోవడం కాదు, మా అన్నయ్య ఏమిచ్చాడో నాకు చూపించు కాస్త అంటుంది. పండు అల్లరి చూస్తున్న సిరి మనసులో, ఏం ఆడుకుంటున్నావే నన్ను, నాకు కూడా టైం వస్తుంది అప్పుడు చెప్తా నీ పని అనుకుంటూ గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంది. అందులో వుడ్తో చేసిన గిఫ్ట్ ఉంది. దాంట్లో లవ్ సింబల్ ఉండి ఆ సింబల్ మధ్యలో ఎస్ లెటర్ ఉంది. ఇంకా ఒక అబ్బాయి ఒక అమ్మాయికి ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేస్తున్నట్టు ఉంటుంది. అది సిరి అండ్ పండుకి చాలా నచ్చుతుంది. దాన్ని చూసి సిరి చాలా సంతోషిస్తుంది. కళ్ళతోనే రాజ్కి thanks చెప్తుంది. రాజ్ it's okay అన్నట్టు స్మైల్ ఇస్తాడు. పండు మాత్రం నీ టేస్ట్ సూపర్ అన్నయ్య, your great అంటుంది. రాజ్ సమాధానంగా చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. తరువాత పండు తను తెచ్చిన గిఫ్ట్ తీసి రాజ్ అండ్ సిరి ఇద్దరి చేతులు తీసుకుని, ఇది మీ ఇద్దరికీ కలిసి నేను ఇచ్చే గిఫ్ట్, ఇద్దరూ కలిసి ఓపెన్ చేయండి అని చెప్తుంది. దాంతో సిరి రాజ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని గిఫ్ట్స్ ఓపెన్ చేస్తారు. అందులో కపుల్ రింగ్స్ ఉంటాయి. ఇద్దరు అవి చూసి చాలా సంతోషిస్తారు. వావ్ it's very nice రా అంటారు ఇద్దరూ ఒకేసారి. మీకు నచ్చాయా మరి అంటుంది పండు. నచ్చాయా అని చిన్నగా అడుగుతావేంటి, పిచ్చ పిచ్చగా నచ్చాయి అంటారు రాజ్ సిరి. అవునా, అయితే మీరిద్దరూ ఇప్పుడు ఈ రింగ్స్ నా ముందు ఒకరికి ఒకరు పెట్టుకుంటే చూసి నేను తరిస్తాను అంటుంది పండు. ఏంటి ఇప్పుడా, ఒకరికి ఒకరు పెట్టుకోవాలా, నో నా వల్ల కాదు అంటుంది సిరి రాజ్ వైపు చూస్తూ. ఏం ఎందుకు కాదు, ఇప్పుడు మీ ఇద్దరూ రింగ్స్ పెట్టుకుంటున్నారు, నేను చూడాలి అంతే అంటుంది పండు.
అది కాదే, రింగ్స్ పెట్టుకోవడం అంటే ఎంగేజ్మెంట్ అయినట్టే కదా, అది ఎవరూ లేకుండా మనమే అని అంటూ నసుకుతుంది సిరి. హా, అయితే ఏంటి, ఎంగేజ్మెంట్ అనే అనుకో, లేకుంటే సగం పెళ్ళి అయిపోయింది అనుకో. ఎప్పుడైతే నువ్వు అన్నయ్యని నీ మనసులోకి ఆహ్వానించావో అప్పుడే మీ ఇద్దరికీ మీ మనసుల సాక్షిగా పెళ్ళి అయిపోయినట్టే లెక్క. ఇక మంచి ముహూర్తాన ఆ మూడు ముళ్ళు వేసేది నలుగురిలో మీ ఇద్దరి బంధం ఇంకొంచెం బలపడేందుకు, మీ ఇద్దరిని భార్యాభర్తలుగా ఈ లోకానికి తెలియజేయడానికి మాత్రమే అంటుంది పండు. అయినా సిరి ఆలోచిస్తుంటుంది. దాంతో రాజ్ సిరిని చూస్తూ ఏం కాదు కానీ అన్నట్టు కళ్ళతోనే ధైర్యం చెప్తాడు. ముందుగా రాజే సిరికి రింగ్ పెడతాడు. తరువాత సిరి రాజ్కి రింగ్ పెడుతుంది. పండు వాళ్ళని హ్యాపీగా చూస్తూ ఆ హ్యాపీ మూమెంట్ని మొబైల్లో బంధిస్తుంది. అంటే ఫొటోస్, వీడియోస్ అన్నమాట. రాజ్ సిరి ఆ రింగ్స్ చూసుకుని మురిసిపోతారు. ఈ గిఫ్ట్ని, మాపై నీ ప్రేమని ఈ జన్మంతా చాలా భద్రంగా కాపాడుకుంటాంరా అని చెప్తారు సిరి రాజులు చాలా సంతోషంగా. అలాగే అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న సిరికి ఎంతో ఇష్టమైన డైరీ మిల్క్ చాక్లెట్స్ తీసి సిరి చేతిలో పెట్టి, ఇవి కూడా నీకే తీసుకో అంటూ సిరి నోట్లో ఒక చాక్లెట్ ఓపెన్ చేసి పెడుతుంది. అది చూసిన సిరి ఆనందంగా వాటిని తీసుకుని చిన్న పిల్లలా సంబరపడుతూ నోట్లో ఉన్న చాక్లెట్ని ఎంజాయ్ చేస్తూ తింటుంది. సిరిని అలా చిన్నపిల్లలా తినడం చూసిన రాజ్ పండు నవ్వుకుంటారు. ఈలోపు రాజ్ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన కేక్ని తీసుకుని అక్కడికి వస్తాడు డెలివరీ బాయ్. దాంతో బర్త్డే విషెస్ చెప్తూ సిరితో కేక్ కట్ చేయించి రాజ్ పండు సిరికి కేక్ తినిపిస్తారు. తరువాత సిరి రాజ్ పండులకి తినిపిస్తుంది. అలా ఒకరికి ఒకరు కేక్ తినిపించుకుని తర్వాత పండు కొంచెం కేక్ తీసుకుని సిరి ఫేస్కి పూస్తుంది. రాజ్ కూడా సిరికి కేక్ పూస్తాడు. దాంతో సిరి కూడా కేక్ తీసుకుని రాజ్ పండు ఇద్దరికీ పూసేస్తుంది. అలా ఎంతో హ్యాపీగా అల్లరి చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ కేక్ కటింగ్ ఫినిష్ చేస్తారు. తర్వాత ముగ్గురు కొన్ని ఇద్దరిద్దరు కలిసి బోల్డన్ని సెల్ఫీస్ తీసుకుంటారు. అంతలో బేరర్ ఫుడ్ తీసుకుని రావడంతో ఫేస్ అండ్ హ్యాండ్స్ని క్లీన్ చేసుకుని వచ్చి దానిని తినడంలో పడిపోతారు. అలా మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. అప్పుడు పండు మొబైల్ రింగ్ అవుతుంది. మొబైల్ వైపు చూస్తే మామ్ కాలింగ్ అని ఉంటుంది. దాంతో కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది పండు. అవతల నుండి సీతగారు, ఏరా చిట్టి తల్లి, సిరిని కలిసావా? లంచ్ చేసావా? మార్నింగ్ నుండి ఏం తినలేదుగా, ఏదైనా తిన్నావా లేదా అని అడుగుతుంది.
హా మమ్మీ, నేను సిరితోనే ఉన్నాను అండ్ లంచ్ కూడా చేస్తున్నాము, నువ్వు ఏం కంగారు పడకు అని చెప్తుంది. అవునా మంచిది అంటూ సిరికి ఒకసారి ఫోన్ ఇవ్వరా అంటారు సీతగారు. దాంతో పండు సిరికి ఫోన్ ఇస్తుంది. సీతగారు హ్యాపీ బర్త్డే బంగారు తల్లి, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అంటూ దీవిస్తారు. Thank you darling అని చెప్తుంది సిరి. హా ఏంటే హైదరాబాద్కి వచ్చి ఇన్ని డేస్ అయినా నీకు నేను గుర్తు రాలేదా? ఒక్కసారి కూడా నన్ను చూడడానికి ఇంటికి రాలేదు, అప్పుడే మర్చిపోయావా నన్ను అంటారు సీతగారు అలకగా. అబ్బా అదేం లేదు డార్లింగ్, ఏదో ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండి రాలేకపోయాను అంతే, నిన్ను నేను మర్చిపోవడమా, అది జరిగే పనేనా అంటుంది సిరి. ఎప్పుడూ ఇంతే, ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటావులే. సరే మరి రేపు కూడా ఎలాగూ హాలిడే కదా, రేపు వచ్చే ఇంటికి నిన్ను చూసి ఎన్ని రోజులవుతుందో అంటారు సీతగారు. హహహ సరే డార్లింగ్, తప్పకుండా రేపు వస్తాను అని చెప్తుంది సిరి. ఓకే మరి రేపు నీతో పాటు మా అబ్బాయిని కూడా తీసుకురా అంటుంది సీత. సీతగారు చెప్పిన దానికి సిరి రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.